Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే విలేజ్కి అయితే వచ్చేసినాం. మనం రంజాన్ పండుగకి అయితే వచ్చేసినాం. ఇది మన విలేజ్ ఎక్కడ అని మన ఇల్లు అయితే చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే ప్రస్తుతం విలేజ్కి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది మా విలేజ్. ఇది స్టార్టింగ్లో ఇది వచ్చే ఇల్లు ఏంటంటే ఏసీవాడ ఉంటుంది ఇది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనం మన ఊరు ఎక్కడ, ఏ ఊరు ఇది అనేది అయితే క్లారిటీగా అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ప్రస్తుతం ఇది మన వాటర్ ట్యాంక్ ఉంది. మన విలేజ్లో ఒక మూడు వాటర్ ట్యాంకులు ఉంటాయి ఇట్లా. అండ్ స్ట్రైట్గా వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెయిన్ చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తా నుండి ఏంటంటే మనకు లెఫ్ట్ వెళ్ళాలి. లెఫ్ట్ వెళ్తే మనకు మన ఇల్లు అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. మన ఎల్పిజి ఆటో తీసుకొని అయితే మనమైతే విలేజ్కి అయితే వచ్చేసినాను. ఇక్కడికి వెళ్ళి మనకు విలేజ్ నుండి ఏంటంటే ఒక 110 కిలోమీటర్లు అవుతుంది సిటీ హైదరాబాద్. అండ్ మనకు అప్ అండ్ డౌన్ మొత్తం ఒక 270 300 దాకా కిలోమీటర్లు అయితే అవుతుంది. మన బండి అయితే ఈజీగా అయితే వెళ్తుందని అనుకుంటున్నాను నేను. అండ్ ఇలాగ ఎంతమంది విలేజ్కి అయితే ఎల్పిజి బండి తీసుకొని వస్తారో కామెంట్ చేయండి. సో ఇక్కడ నుండి ఏంటంటే మళ్ళీ మనం ఇక్కడికి వెళ్ళి తాండూరు వెళ్తాం. తాండూరు నుండి అక్కడిక్కడ తిరిగితే మొత్తం మనకు 300 పడుతుంది అనుకోండి. మనకి ఇక్కడికి వెళ్ళి తాండూరు ఒక 30 కిలోమీటర్లు అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక 5 కిలోమీటర్లు వెళ్ళాలి, 35. ఇది చూసుకోవచ్చు, మన విలేజ్లో మెయిన్ చౌరస్తా ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చౌరస్తాకి అయితే వచ్చేసినాం. ఇక్కడికి వెళ్ళి స్ట్రేట్ వెళ్ళాలి. ఇది ఇక్కడ లెఫ్ట్ వెళ్తే హైదరాబాద్ వెళ్ళే రూటు, స్ట్రేట్ వెళ్తే మనకు తాండూరు వెళ్ళే రూటు. ఇక్కడ స్ట్రేట్ వెళ్తే తాండూరు వెళ్ళే రూట్, ఇది లెఫ్ట్ వెళ్తున్నాం కదా. ఇక్కడ మా పెద్దమ్మ అయితే వచ్చేసింది మధ్యలో, కలిసిన నేను మధ్యలో కలిసి మళ్ళీ స్ట్రేట్గా అయితే వచ్చేసిన నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మధ్యలో అయితే మనకు మా పెద్దమ్మ కలిసింది కదా. ఇక్కడ స్ట్రేట్ వెళ్తే ఒక బిల్డింగ్ ఉంది కదా, రైట్ వెళ్తే వేరే గల్లీలోకి వెళ్తాం, లెఫ్ట్ వెళ్ళాలి మనం ఇక్కడ. అండ్ లెఫ్ట్ వెళ్తే స్ట్రేట్గా ఇక్కడ ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కూల్ ఉంటుంది మన పక్కకు, ప్రైవేట్ స్కూల్ బ్రిలియంట్ స్కూల్ అని. ఆ స్కూల్ బ్యాక్ సైడే మా ఇల్లు, ఇదే ఇల్లు మనది, చూసుకోవచ్చు. అండ్
సో ఫైనల్లీ గైస్, మన బండి అయితే చూసుకోవచ్చు. మనం సిటీ పాసింగ్ బండి అయితే ఇక్కడ దాకా అయితే తెచ్చేసినాం. 2 స్ట్రోక్ బండి LPG. And first of all వచ్చేసి ఇది మన ఇంటి ముంగల ఉంటుంది స్కూలు. ఇది మన బ్రిలియంట్ స్కూల్ అని అయితే ఉంటుంది. ఇది మన అబ్బాయి బండి, ఇది ఎఫ్జెడ్. ఇక్కడైతే పక్కన బావి ఉంటుంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే మన ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడ స్ట్రీట్ వెళ్తే ఫైనల్లీ గైస్ ఇల్లు అయితే చూసుకోవచ్చు. మా వదిన ఏంటంటే కోళ్ళు అయితే చాలా పెంచింది. అండ్ మన దగ్గర బండ్లు అయితే మన అన్న ఏంటంటే సెకండ్ హ్యాండ్ షోరూమ్ ఉంది మన అన్న దగ్గర. ఈ బండ్లు అయితే 3 సిజింగ్ బండ్లు, ఇది సిజింగ్లో పట్టుకున్న బండ్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ ఇల్లు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మా అమ్మ అయితే కూర్చుంది, మా అమ్మ ఉంది, మన అబ్బాయి ఉంది ఇక్కడ
उधर भैया को बताओ ना।
ఏడుచుకుంటూ ఉంటుండు. మా అన్న చూడండి ఎన్ని కోళ్ళని పెంచిండు, మొత్తం కోళ్ళే కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. మా పెద్దన్న, మా పెద్ద బాసిన బొగారి పట్టుకొని పోతుండు రోజు వాళ్ళకి. ఫైనల్లీ గాయస్ ఇక్కడ వాష్రూమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. అండ్ వచ్చేసి అక్కడ ఒక పెద్ద రూమ్ ఉంటుంది. అండ్ అక్కడ ఒక రూమ్ ఉంటుంది. అటు సైడ్ 2 రూమ్లు అనుకోండి, ఇది ఒకటి రూము, 3 రూమ్లు అయితే ఉంటుంది. అండ్ ఇది ఓపెన్ ప్లేస్. అండ్ మా పెద్దనాన్న కూతురు, మన అబ్బాయి, మా పెద్దనాన్న కూతురు, నా కూతురు. అండ్ వీడు చిన్నోడు నా కొడుకు. అండ్ పెద్దోడు ఎన్నో సైకిల్ మీద తిరగనికైతే పోయిండు. చూసుకోవచ్చు. మన ఫైనల్లీ మన ఊరు వచ్చేసి ఏంటంటే ఇది డిస్టిక్ వచ్చేసి వికారాబాద్ వస్తుంది. అండ్ మండలం వచ్చేసి బంటారం వస్తుంది. అండ్ గ్రామం తొర్మామిడి మా ఊరు. అండ్ మనం చాలా ఇయర్లీ ఒకసారి వస్తాను నేను, మన రంజాన్ పండుగకు వస్తా. రేపు రంజాన్ పండుగ అయితే ఉంది. అండ్ మనకు చాలా లేట్ అయితే అయిపోయింది వచ్చే వరకు. 3 గంటలకైతే వెళ్ళినా నేను, ఇక్కడ వచ్చే వరకు 6 అవుతుంది ఇప్పుడు. అండ్ మనకు అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఒక 100 అవుతుంది, 100 110 అవుతుంది అంతే. అండ్ మనకు ఈజీగా అయితే ఎల్పిజి బండి అయితే వెళ్ళిపోతుంది ఇక్కడికి వెళ్ళి అయితే, మనకు నో టెన్షన్. మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడికి వెళ్ళి మళ్ళీ తాండూరు వెళ్ళి తాండూరు నుండి హైదరాబాద్ వెళ్ళేది ఉంది. మొత్తం ఒక 270 280 అయితే తిరగాలి మన బండ్ల. అది కూడా ఒక వీడియో అయితే తీసి పెడతాను. ఈ వీడియో అయితే అండ్ హోమ్ టూర్ లెక్క అయితే తీద్దాం అనుకున్నా, తీసిన నేను. సో ఫైనల్లీ మీరు ఎక్కడికి వెళ్ళి చూస్తున్నారు వీడియో, ఏ విలేజ్కి వెళ్ళి చూస్తున్నారు, ఈ విలేజ్కి గుర్తుపడతారో అనేది అయితే కామెంట్ చేయండి. ఇది వికారాబాద్ డిస్టిక్ అండ్ మండలం బంటారం, గ్రామం తొర్మామిడి కిందికి అయితే వస్తుంది. జిల్లా వికారాబాద్. మన మునాబాయ్ అడుగుతాడు చూడండి, జిల్లా ఏదని కామెడీ చేస్తుండు. అండ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అండ్ వీడియో ఇంతకైతే. అండ్ అడ్వాన్స్లీ అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే మనకు ఉగాది పండుగ అయితే అయిపోయింది, రేపు రంజాన్ పండుగ ఉంది. హ్యాపీగా అయితే చేసుకోండి. అందరికీ advancely happy Ramzan, Eid Mubarak. Thank you so much, bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you so much, bye bye.